Hi everyone, welcome back to our channel Gayathri's Kitchen Vlogs. So కనిపిస్తున్నాయి కదండి నేనేం చేశాను. నేనైతే Fish fry చేశానండి. జస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. నేను తీసుకున్న ఫిష్ అయితే కొర్రమేను అనమాట. వాటిని క్లీన్గా వాటర్తో అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను. తెచ్చాక అందులో అయితే నేను కొంచెం అన్నీ కలిపేస్తున్నానండి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఫస్ట్ అయితే కారం పొడి వేసాను, నెక్స్ట్ ఉప్పు వేసాను, కొంచెం పసుపు, అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసానండి. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసాను. ఈ ఫిష్లో వేరే వేరే వాటి నేమ్స్ కూడా తెలియదండి నాకు. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు అయితే వేసాను. ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఇందులో అయితే నేను కార్న్ఫ్లోర్ తీసుకోలేదు, కొందరు కార్న్ఫ్లోర్ కూడా వేసి కలుపుతామన్నమాట ఒక్కొక్కసారి. ప్రజెంట్ అయితే నేను వేయలేదు. అన్నీ ఒకసారి మిక్స్ చేశాను మంచిగా. అంతా మ్యారినేట్ చేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేశానండి. అప్పుడే డీప్ ఫ్రై చేయలేదు. ఇవైతే కొర్రమేను అంటండి, నాకు నేమ్ కూడా తెలీదు కరెక్ట్గా ఇవి అని, బట్ ఇవైతే కొర్రమేను అని చెప్పారు. ఇలా అంతా మసాలా అంతా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేశాను. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూసాను, బాగా అంతా అయితే మంచి దగ్గరికి వేసి ఉన్నాయి. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసాం కదా, ఒక్కొక్కటిగా వేస్తూ డీప్ ఫ్రై చేశాను. నాకైతే ఒక టూ త్రీ ఆయిల్ అయినాయండి. పీసెస్ కూడా కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. కర్రీ అయితే చేసుకోనండి ఎప్పుడు నేను ఫిష్ కర్రీ, ఎవరు తినరు కూడా మా ఇంట్లో. ఇలా చేస్తే తను మా హస్బెండ్ కూడా తింటాడు. ఇలా డీప్ ఫ్రై అయితే చేశాను. చూస్తారు కదా, సెకండ్ కూడా వేస్తున్నాను, సెకండ్ వాయి కూడా.
వేరే ఏ ఫిష్ మసాలా ఏది కూడా కలపలేదండి. ఓన్లీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ మాత్రమే కలిపాను అంతే. న్యాచురల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో తింటే ఇంకా బాగుంటుంది కదా. ఇప్పుడైతే బాగా ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడైతే. సో నేనైతే ఈవినింగ్ టైంలోనే చేశాను. చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే నా ఛానల్ని. రెడీ అండి. అన్ని పీసెస్ అయితే కాల్ చేశాను. చూడండి ఎంత వాటరింగ్గా ఉంది అసలు. ఓకే మరి, thank you, bye.